దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల ప్రాయంలో సేవకు రావాల్సిన నన్ను పదిహేనేళ్ల వయసులో మృత్యువు కబళించబోతే, అంటే సుమారు ఎన్ని సంవత్సరాల ముందు? అయ్యొక ఐదు, ఈ ఒక నాలుగు, తొమ్మిది. తొమ్మిదేళ్ల తర్వాత ఆయన ప్రణాళిక నా మీద నెరవేర్చాల్సి నెరవేర్చాల్సి ఉంది. తొమ్మిదేళ్లకు ముందే చావు దగ్గరకు వచ్చింది కరెంట్ షాక్ రూపంలో. అక్కడ తప్పించాడు. ఎందుకు? తొమ్మిదేళ్ల తర్వాత వీడితో పని ఉంది. అర్థం చేసుకోండి. అంటే ఎప్పుడెప్పుడు రెడీ చేసి పెడతాడో తెలుసా? మీరు ఆరు నెలల తర్వాత నన్ను ఒక ప్రశ్న అడుగుతారంటే ఆరు నెలలకు ముందే ఆ ప్రశ్న నాకు వచ్చేటట్టు చేసి జవాబు రెడీ చేసి కూర్చుంటాడు ఆయన. ఒరే, ఆ అంశాన్ని ధ్యానించురా, ఆరు నెలల తర్వాత నీకు ఒక ప్రశ్న రాబోతుంది, నువ్వు ముందే చదివి ఉండాలి, అది తెలుసుకుని ఉండాలి అని నా దృష్టికి అది వచ్చేటట్టు చేసి నాకు దాన్ని నేర్పి పక్కకి వెళ్తాడు. చూడండి ఎంత నమ్మకస్తుడు. నాకు ఈ సమస్య వచ్చిందంటే ఎక్కడో చోట రెడీ చేసి పెడతాడు, అది ఎక్కడుందో ఆయనే చూపించాలి అని ఆయన వైపే చూస్తా. సమస్య వచ్చింది, పరిష్కారం చూపించవయా అని దాచిపెడతాడుగా ముందే, ఇదిగో పో అంటాడు. అట్లా ఎన్ని పొందానో నా దేవుడి దగ్గర, ఎన్ని పొందానో, ఎన్ని పొందానో, ఎన్ని పొందానో.